ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ఉపదేశానికి ప్రభువు సహకారులను పంపారు. 8 దినాలు ఈ మాసంలో వరుసగా ఎపిసోడ్ సహకారులు లేరు. ప్రభువును ప్రార్థించాం, ప్రభువు జవాబిచ్చారు. నేటి వాక్య ఉపదేశానికి సహకారులు నాగన్నగూడెం వాస్తవ్యులు తనగాల భాను తేజస్విని గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు దానియేలు జయమ్మ గారు, సోదరుడు భరత్ చంద్రవదన్. భాను తేజస్విని గారికి జన్మదిన శుభాకాంక్షలు. దానియేలు గారు, జయమ్మ గారు, భరత్ చంద్రవదన్ గారికి కృతజ్ఞతలు. రెండవ కుటుంబం విద్యానగర్ ఏలూరు వాస్తవ్యులు, సోదరులు కుంకాల ఆరోగ్యరాజు గారు, సోదరి నీలావతి గారు, వారి బిడ్డలు ఆకాష్ కిరణ్, నాన్సీ కిరణ్ సహకారం అందిస్తున్నారు. ఆరోగ్యరాజు గారు, నీలావతి గారు గత కొన్ని సంవత్సరాలుగా ఏసే పరిష్కారానికి ప్రతి మాసం సహకారాన్ని పంపిస్తున్నారు. వారు రాజమండ్రి బదిలీ అయినారు. వారి కొరకు ప్రార్థించమన్నవి. దానియేలు జయమ్మ గారు, ఆరోగ్యరాజు నీలావతి గారుల కుటుంబాల కొరకు ప్రార్థన చేద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానానికి మీరు సహకారులను పంపారు. దానియేలు గారు, జయమ్మ గారు వారి యొక్క బిడ్డ తేజస్విని జన్మదినం సందర్భంగా ఇచ్చిన సహకారాన్ని బట్టి కృతజ్ఞతలు. చంద్రవదన్ను మీరు దీవించండి. తేజస్వినికి నూతన సంవత్సరాన్ని బహుమానంగా ఇచ్చారు. నూతన ఆశీర్వాదాలను కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాము. కుంకాల ఆరోగ్యరాజు గారు, నీలావతి గారి కొరకు కృతజ్ఞతలు. మీ దాసురాలకు రాజమండ్రి బదిలీ ఇచ్చినందున నాయన వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి బిడ్డలను దీవించమని అర్థిస్తున్నాము. మీ వాక్యము వారిని బలపరిచినది ప్రభు. వాక్యము చొప్పున వారున్న స్థలాన్ని నిలుచుటకు మీ రాకడ పర్యంతం వారికి కృప చూపించండి.
నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడండి ప్రభు. యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము నిమిత్తము మత్తయి సువార్త 9వ అధ్యాయము 35వ వచనము మీ ఎదుట ఉంచుకొనండి. 35వ వచనము ధ్యానం మనం 10వ ఎపిసోడ్ ఈ అధ్యాయంలో ధ్యానం చేస్తున్నాము. 9 అధ్యాయాలు మనం పూర్తి చేసుకోవటానికి మనకి 2 మాసాల 10 దినాలు, 2 మాసముల 10 దినాలు పట్టింది. ఏప్రిల్ 2వ తారీఖు మనం New Testament gospel Matthew start చేశాం. ఇప్పుడు జూన్ 12. దీనిని బట్టి మనం 70 ఎపిసోడ్స్ 9 అధ్యాయాల మీద మనం ధ్యానం చేశాం. చర్చ్ అండ్ రీసెర్చ్, ఇంకా ఎక్కువ వాక్య ధ్యానం చేయటానికి నేను సిద్ధం చేస్తూ ఉన్నాను. దయచేసి మీరు ప్రార్థించండి. మత్తయి సువార్త 28 అధ్యాయాలు కనుక ఎన్ని ఎపిసోడ్స్ వస్తుందో, ఒకవేళ ఒక సంవత్సర కాలం అదనంగా పట్టిన 3వ సైకిల్ బైబిల్ ట్రాన్స్మిషన్ విస్తృతంగానే న్యూ టెస్టిమెంట్ చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రార్థించండి. వాక్యములోనికి వెళదాము. మత్తయి సువార్త 9వ అధ్యాయం 35వ వచనము. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటిస్తూ ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును సంచారము చేసెను. And Jesus went throughout all the cities and villages, teaching in their synagogues and proclaiming the gospel of the kingdom and healing every disease and every affliction. అద్భుత వచనం, అద్భుత వచనం. ఈ వచనంలో మనం గుర్తించాల్సింది సమాజ మందిరములలో బోధిస్తూ ఉన్నాడు యేసు. It's a teaching for purely for Jewish people. యూదా జనాంగము సమాజ మందిరములలో కూడుకునేవారు.
సమాజ మందిరము సినగోగ్ అన్నారు. ఈ సమాజ మందిరములలో బోధకులు ధర్మశాస్త్రపు వివరణలు ఇస్తుండేవారు. They gather to pray to God. They gather to hear the scriptures from the law of God. దేవుని యొక్క ధర్మశాస్త్రము నుండి ప్రవచన వాక్యములను వినుట కొరకు సమాజ మందిరాల్లోనికి వెళుతూ ఉండేవాళ్ళు. అటువంటి సమాజ మందిరములో యూదులు మాత్రమే వెళ్ళేవారు, అన్యులకు దానిలో స్థానం లేదు. యూదులతో యేసు మాట్లాడుతున్నప్పుడు ప్రారంభాన మత్తయి రాస్తున్నప్పుడు రాజ్య సువార్త అన్నాడు. మార్కులు రాస్తున్నప్పుడు పరలోక రాజ్యము సమీపించింది, దేవుని రాజ్యము అన్నాడు. దేవుని రాజ్యము, పరలోక రాజ్యము, రాజ్య సువార్త, ఈ మాటలు మనం చూస్తున్నప్పుడు పరలోక రాజ్యము జాగ్రత్తగా వినాలి. 3 different concepts. ఒకటి, దేవుడు ప్రస్తుతము ఆకాశ మహాకాశములలో నివాసముంటున్న స్థలం, where the God dwelling, the place of God dwelling. దేవుడు ఇప్పుడు నివాసముంటూ ఆయన మహిమ పొందుతున్నటువంటి స్థలం. అక్కడ ఆయనను ఎవ్వడు చూడలేదు. దేవదూతలు సైతం రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో కళ్ళు కప్పుకొని నిత్యం దేవుని స్తుతిస్తున్నారు. ఆ దృశ్యం 24 పెద్దలు, 4 జీవులు, ఈ దృశ్యం అక్కడ కనిపిస్తా, సింహాసనం కనిపిస్తుంది. 2, భూమి మీద యేసుక్రీస్తు ప్రభువు యొక్క వధువు సంఘంగా సిద్ధపడుతున్నటువంటి సమూహము ఒక రాజ్యంగా పిలువబడుతోంది. దేవుని కొరకు మనలను ఒక రాజ్యంగా చేశాడు. మూడవ కాన్సెప్ట్, 1000 సంవత్సరాల పరిపాలనలో యేసు ప్రభువు యెరూషలేమును ఆధారం చేసుకుని పరిపాలించేటువంటి రాజ్యం. కనుక ఈ మూడింట మనము చూస్తూ ఉన్నప్పుడు యూదులకు 1000 ఇయర్ రీఎన్మెంట్లో యేసుక్రీస్తు ప్రభువు రాజుగా వచ్చి ఏ వాగ్దానాలను వారి పట్ల నెరవేరుస్తాడో వారికి తెలియచేశాడు. అందుకే సిలువ మీద దొంగ నీవు రాజ్యముతో వచ్చునప్పుడు, అనే పదాన్ని మాట్లాడాడు. నీవు రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. కనుక రాజ్య సువార్త వారికి ప్రకటించబడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏం చెబుతున్నాడు? యేసుక్రీస్తు ప్రభు వారికి ఏం చెబుతున్నాడు అనగా, దేవుడు యేసును ముందస్తుగా వాగ్దానము చేసి ప్రవచింప చేసిన రీతిగా మోషే తెలియచేసినట్లుగా, నా వంటి మరి యొక్క ప్రవక్త మీ సహోదరులలో నుండి వచ్చును, మీరు ఆయన మాట వినవలెను, వినని వాడు నశించును. కనుక మొట్టమొదట దేవుడు తన స్వజనుల యొద్దకు యేసును పంపించాడు. దేవుడు తన స్వజనులనుగా యూదులను భావించాడు. కనుక యూదుల మధ్యకు యూదా గోత్రంలోనే దావీదు వంశంలో వాగ్దానమిచ్చి యేసును పంపించాడు. But they rejected Christ. క్రీస్తు అను అభిషిక్తుణ్ణి, యేసుగా అను రక్షకుణ్ణి ఆయన పంపగా వారు తృణీకరించారు. కనుక యేసుక్రీస్తు ప్రభువు వచ్చి చెప్పినది, నా రాజ్యము వేరు, ఈ రాజ్యము వేరు. అర్థమవుతుందా? ప్రభువు చెబుతున్నటువంటి రాజ్యము వేరు, ఆయన ఈ రాజ్య సంబంధి కాదన్నాడు. కనుక మనం అర్థం చేసుకోవాలి, యూదులకు ప్రభువు తెలియచేసినది 1000 year రీఇన్వెంట్లో వారి కొరకు ఏవైతే వాగ్దానాలు ఉన్నావో వాటిని గురించి మాట్లాడుతున్నాడు. వాటి అనంతరము తీర్పు జరుగుతుంది. తీర్పు అనంతరము నూతన ఆకాశము నూతన భూమి కింద ఒక రాజ్యముగా మనము కూర్చబడి ప్రభువు మనలను పరిపాలించువానిగా ఉండబోతున్నాడు. కనుక వారికి రాజ్యము యొక్క సువార్తను ప్రకటన చేస్తున్నాడు. దానిని కన్ఫర్మ్ చేస్తూ ఆయన ప్రతి వ్యాధిని ప్రతి రోగమును స్వస్థపరుస్తూ సకల పట్టణాలు సకల గ్రామాలు తిరుగుతున్నాడు. The ministry of Jesus Christ, preaching the gospel to the cities and the villages. పట్టణములకు గ్రామములకు సువార్తను తీసుకుని యేసు ప్రచారం చేస్తూ వెళ్తున్నాడు. The mission of Christ is the proclamation of gospel. సువార్త ప్రకటన చేస్తున్నాడు. ఏమిటి సువార్త ప్రకటన? ట్రస్ట్ మీ, నా యందు విశ్వాసం ఉంచండి. That is the gospel.
యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనంలో, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచు ఉన్నారు, నా యందును విశ్వాసము ఉంచండి. నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. చాలామంది అనుకుంటారు all roads leads to Rome, అన్ని మార్గాలు రోమ్కే పోతాయి అనుకుంటారు. అన్ని విధానాలు, అన్ని విశ్వాసాలు దేవుని యొద్దకే తీసుకెళ్తాయనుకోవటం భ్రమ, అవివేకం. As per the Bible, Bible ప్రకారముగా మనం చూస్తున్నప్పుడు దేని పడితే దాన్ని నమ్మిన వాడు పరలోకానికి వెళ్ళాడు. యేసుక్రీస్తును నమ్మిన వాడు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తాడు. Christ, faith in Christ alone, faith in Christ alone. క్రీస్తు యేసునందలి విశ్వాసము ద్వారానే తప్ప ఎవడును నీతిమంతుడుగా దేవుని ఎదుట తీర్చబడడు. రైట్. పాత నిబంధన గ్రంథమంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చినటువంటి ఛాయ వారికి వివరించబడినప్పుడు వారు విశ్వసించారు. They trusted Jesus. యేసునందు వారు విశ్వాసం ఉంచారు. వారు క్రీస్తు యొక్క ప్రత్యక్షత, క్రీస్తు యొక్క ఎటోన్మెంట్, పరిహారము సంభవించు పర్యంతము భూదిగంతములలో పరదైసున వారు భద్రపరచబడ్డారు వారి మరణానంతరం. ఆ తదుపరి ప్రభువు పరదైసునకు వెళ్ళి వారిని తన స్వాధీనమున తీసుకొని ఆకాశ మహాకాశములలో ఉన్నటువంటి దేవుని యొక్క సన్నిధికి వారిని తీసుకుని వెళ్ళినాడు. అందుకనే కొరింథీ 2 పత్రిక 12వ అధ్యాయం 2 నుంచి 4 వచనాల్లో, నేను మూడవ ఆకాశమునకు ఒక మనుషుడు ఎక్కిపోవుట తెలుసుకున్నాను అన్నాడు పౌలు గారు. ఏం జరిగింది అక్కడ? నేను పరదైసులోనికి వెళ్ళి తిని, పరదైసు లోనికి వెళ్ళి తిని, వండర్ఫుల్. అక్కడ వచింపశక్యము కాని మాటలు వింటిని, వాటిని మనుషుడు వచింపకూడదు. పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్న యోహాను భక్తుడు ఈ మాటలు విన్నప్పుడు చచ్చిన వాని వలె పడిపోయాడు. బబులోను చెరలో ఉన్న దానియేలు ఈ మాటలను విన్నప్పుడు చచ్చిన వాని వలె పడిపోయాడు. దేవదూత అతనిని ముట్టి లేపాడు. అతడు వికారముగా ఉన్నట్టుగా చెప్పుకున్నాడు. ఎందుకు? The judgments on the earth, on the world, లోకము మీద దైవ తీర్పులను అక్కడ ప్రకటన చేస్తున్నారు.
కనుక ఒక గ్రంథం ఉన్నది, దానికి 7 ముద్రలు వేయబడినవి అన్నాడు ప్రకటన గ్రంథంలో. లోపట వెలుపట సీల్స్ వేయబడ్డాయి. ఒక్కొక్క ముద్ర విప్పుతున్నాడు ప్రభు. ముద్రలు విప్పుతున్నప్పుడు లోకమంతట తీర్పులు వెళుతున్నట్లుగా యోహాను భక్తుడు చూచాడు. 1000 year రీఎన్మెంట్కు ముందు 7 సంవత్సరాలు క్రీస్తు విరోధి లోకాన్ని మోసయుక్తంగా పరిపాలించినప్పుడు పరలోకము నుండి దైవ సంబంధమైనటువంటి తీర్పులు భూమి మీద వెలువడుతున్నప్పుడు మనుషులు భయంకరమైనటువంటి శ్రమలను అనుభవిస్తారు. అవి మనుషులు ఉచ్చరింప వీలు లేదన్నాడు పౌలు గారు. ఇది మీరు తెలుసుకోవాలి. బైబిల్ ఏం చెబుతోందనేది మనకు అర్థం కాకపోతే విలువ లేదు. రాజ్య సువార్తను ప్రకటిస్తున్నాడు. ప్రతి రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరుస్తున్నాడు. Throughout all the cities and villages, teaching in their synagogues and proclaiming the gospel of the kingdom and healing every disease and every affliction. సోదరుడా సోదరి, యేసు స్వస్థపరచగల శక్తి కలిగిన వాడు. భూమి మీద ఆయనకు సర్వాధికారము ఇయ్యబడినది. యేసు హైపోస్టాటిక్ యూనియన్, సంపూర్ణ దైవము సంపూర్ణ మానవత్వము మిళితమైన వాడు యేసుక్రీస్తు. శరీరమున కనబడుతూ మనుష్య కుమారుడిగా ప్రత్యక్షతనిచ్చాడు. దేవుని కుమారుడై ఉండి పరలోక సంబంధిగా తెలియపరచబడుతున్నాడు. The word of God, దేవుని వాక్యమైనటువంటి వాడు. వాక్యము శరీరమును ధరించి కృప సత్య సంపూర్ణుడిగా మానవ పాప పరిహారము నిమిత్తము యెరూషలేములో సిలువ వేయబడుట ద్వారా ఆయన దేవుని నుండి శిక్షను సిలువపై పొందుట ద్వారా మానవులకు పరిహారాన్ని తీసుకుని వచ్చాడు. The unseen part for our eyes, మన కన్నులకు కనపడని ఒక దృశ్యము సిలువలో దేవుడు నిర్వహించాడు. ఇది క్రైస్తవ బోధకులు సమాజంలో చెప్పటం విఫలమయ్యారు. అందుకే సిలువ ఒక శిక్షగానే ప్రచారములో ఉంటుంది. యేసు పొందినటువంటి సిలువ ఒక శిక్షగా ప్రచారం జరుగుతోంది, కానీ దేవుని నీతిని నెరవేర్చిన సందర్భము సిలువలో సంభవించినది. Preachers are not able to teach the truth to the society. ఇవాళ సమాజానికి ఈ సిలువను గూర్చిన పరమ సత్యం చెప్పటంలో బోధక శిఖామణులు సఫలం కాలేకపోయారు. అందుకే క్రిస్టియానిటీ ఒక మతంగా మార్చబడినట్టుగా ఈ తరంలో మనం చూస్తూ ఉన్నాం. సోదరుడా సోదరి, Christianity is not a religion, it's a faith. అది విశ్వాసము. మతముతో, కులముతో, జాతితో, స్థలముతో, వర్గముతో, వర్ణముతో సంబంధము లేనిది. మనుషులకు దేవునికి ఉన్న రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్మెంట్ క్రిస్టియానిటీ. మానవుడు దేవునితో సంబంధాన్ని కలిగి ఉండటమే నిజమైన క్రైస్తవ్యం. రేషన్ కార్డులో క్రిస్టియన్ అని రాయించుకోవటము, క్యాస్ట్ సర్టిఫికేట్లో క్రిస్టియన్ అని కలిగి ఉండటము, it never satisfies God. అది దేవుని సంతృప్తి పరిచేటువంటి కార్యక్రమం కాదు. Witnessing is different. సోదరుడా సోదరి, యేసు దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రాధాన్యత ఇచ్చి వారి మధ్యన ప్రకటిస్తున్నాడు. But no one trusted him in that day. ఆ దినాన ఒక్కడు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచడానికి ముందుకు రాలేదు. ఆయన ఏదో రొట్టెలు తిన్నవారు, ఆయన ద్వారా అద్భుతాలు పొందినవారు, ఆయన ద్వారా స్వస్థతలు పొందినవారు, ఆయన యొక్క టీచింగ్స్ విన్నవారు, ఆయనను గృహాన్ని చేర్చుకున్నవారు అందరూ కూడా ఆయన విడిచి వెళ్ళారు. కనుక మిషన్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు యొక్క పరిచర్య ఒకటి ప్రీచింగ్, రెండు healing the people. Healing the people through the compassion, కనికరంతో చేశాడు ఆయన. The only one mission is preaching. The only one mission is saving people from their sins. యేసుక్రీస్తు వచ్చింది కేవలం స్వస్థతలు నిర్వహించడానికి కాదు. ఆయన దేవుడు, కనికరము కలవాడు, తన యొద్దకు వచ్చిన వారికి కనికరముతో కార్యాలు చేశాడు. The most important work and the only work is redemption work, the work of redemption. విమోచన పథకాన్ని అమలుపరచడానికి దేవుడే నరుడుగా వచ్చాడు. మనం నివసిస్తున్న దేశంలో చాలా మందికి సువార్త తెలియదు. అటెంప్ట్ దెమ్, వారిని చేరదాం, సువార్త వివరిద్దాం. విత్ ఫ్రెండ్షిప్, స్నేహంతో సువార్తీకరణ చేయాలి. Not with the competitive spirit, but in the friendly manner. ఏదో పోటీతత్వంతో కాదండి, స్నేహపూరితంగా ప్రేమతో జరగాల్సిన కార్యము సువార్తీకరణ.
సినగోగ్స్, సమాజ మందిరాల్లో ఈ సువార్త వెళ్ళింది. ఆ తరువాత అది వెలుపటికి వచ్చింది. ఆ తరువాత అది సకల లోకానికి కూడా అనుగ్రహించబడింది. కనుక చర్చి యొక్క ఆవిర్భావం ఆ దినాన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు ఓల్డ్ టెస్టిమెంట్లో ఉన్న సెయింట్స్. కారణము, వారి ప్రాఫెసీస్లో వారు మెస్సియాను ఒక కింగ్గానే భావించటానికి ఆయన ఇచ్చిన రాజ్యమును గుర్చినటువంటి వివరాలే. దావీదుతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు నీ సింహాసనము మీద నీకు ఒక కుమారుడు ఉండకపోడు అన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకనే ఆయన దావీదు కుమారుడు అని పిలిచారు ఆ దినాల్లో. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు స్థాపించేటువంటి రాజ్యమును గురించి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. దాని యొక్క బేసిక్స్ ఆయన ఇచ్చాడు. కొండ మీద ప్రసంగములోని ప్రతి అంశము ఆయన రాజ్యము యొక్క మేనిఫెస్టో, కాన్స్టిట్యూషన్. సోదరుడా సోదరి, ఆయన రాజ్యం ఎట్లా ఉంటుందో వర్ణించాడు. ఆయన రాజ్యంలో వాళ్ళు ఎలా ఉంటారో కూడా వర్ణించాడు. It's on the earth. ఇది భూమి మీద 1000 ఏళ్ల పాలనలో. It's not fake. అదేదో వ్యర్థమైనది కాదు, అసత్యమైనది కాదు, సత్యదూరమైనది కాదు. తగిన సమయాన దేవుడు దానిని నెరవేర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. తరువాత మనం చూస్తున్నప్పుడు గ్రామములు పట్టణములు అనేటువంటి పదం మనం గమనించాలి. There is no difference between the villages and the cities in the sight of God. మనకు వ్యత్యాసం, మనం గ్రామాలకు వెళ్ళాలంటే వెళ్ళాం. సిటీలో అలవాటు పడిపోయిన వాళ్ళు గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించడం అంటే ఏంటోగా భావిస్తారు. But you must do in both areas. దైవజనుడు గ్రామానికి వెళ్ళగలగాలి, పట్టణానికి వెళ్ళగలగాలి. మనం ప్రభువే వెళ్ళినప్పుడు మనము వెళ్ళలేకపోవటం ఎలా? గ్రామాల్లో సాధారణంగా లిటరేట్స్ తక్కువ ఉంటారు, చదువుకున్న వాళ్ళు తక్కువ ఉంటారు, అగ్రికల్చరల్ లేబర్ ఎక్కువ ఉంటారు మన ప్రాంతాలు. తర్వాత ఫెసిలిటీస్ సిటీలో ఉన్నంత ఉండవు, బిజినెస్ సిటీలో ఉన్నంత ఉండదు. పట్టణాల్లో ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా బాగుంటాయి, జీవన సరళి మెరుగ్గా ఉంటుంది. పట్టణంలో ఏది కావాలో దొరుకుతుంది, గ్రామాల్లో అన్నీ దొరకవు కదా. చాలా గ్రామాల్లో మెడికల్ షాప్స్ లేవు, తెలుసా మీకు?
చాలా గ్రామాల్లో మెడికల్ షాప్స్ లేవు. మండల హెడ్ క్వార్టర్స్లోకి రావాలి కొన్ని ప్రాంతాల్లో. ఇప్పటికీ మన రాష్ట్రంలో అట్లాంటి గ్రామాలు చాలా ఉన్నాయి. మెడికల్ షాప్ లేని గ్రామాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఒక జీవో తెస్తే బాగుండు, కంపల్సరీ వైద్యులు గ్రామాల్లో ఉండాలని, మెడికల్ షాప్స్ ఉండాలని. నేను వసతుల గురించి మాట్లాడుతున్నాను, వైద్యుల గురించి కాదు. కనుక వసతులు తక్కువగా ఉంటాయి గ్రామాల్లో, ప్రజలు అమాయకంగా ఉంటారు. సిటీలో చాలా తెలివితేటలతో మేనేజ్ చేస్తుంటారు ప్రజలు. కాబట్టి చాలామంది పట్టణాల వైపు మొగ్గు చూపుతున్నారు, కాస్మోపాలిటన్ సిటీస్ వైపు మొగ్గు చూపుతున్నారు. కానీ యేసు గ్రామాలకు కూడా వెళ్ళాడు. గ్రామాలకు, నాయీను గ్రామం విధవరాలి కుమారుణ్ణి ఆయన మరణము నుండి లేపాడు. బేతనియ గ్రామం, యెరూషలేము పట్టణం, కపెర్నహూము పట్టణం. కనుక పట్టణాలకు వెళ్ళాడు, గ్రామాలకు వెళ్ళాడు. Jesus treated the people of city and the villages are the same. కనుక ప్రజలను ఆయన సమానంగా ట్రీట్ చేశాడు, ఇంపార్టెన్స్ సమానంగా ఇచ్చాడు. కనుక ప్రజలు వాక్యము వినుటకు ఆయన ప్రతి విధమైన శ్రద్ధ ఆయన తీసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క సువార్త సకల స్థలములలో ప్రకటించబడాలి, అటు తర్వాత అంతం వచ్చునన్నాడు. కనుక ప్రభువు యొక్క రాజ్య సువార్త సకల లోకాన ప్రకటించబడాలి, అటు తర్వాత అంతము వచ్చును. ఇక్కడ ఒక మర్మం ఉన్నది. 70th week, 70 వారముగా చెప్పబడిన దానియేలు యొక్క వారాలలోని చివరి వారం లోకమందంతటా సువార్త ప్రకటన కొరకు దేవుడు మార్గం తెరుస్తాడు. ఆ సువార్త 1000 year రీఇన్వెంట్ను గుర్చినటువంటి సువార్త. నేడు సంఘము సమయమున ప్రకటించబడుతున్నట్లుగా కాదు. కనుక దాని యందు నిలిచినటువంటి వాడు హతసాక్షిగా పోతాడు. హతసాక్షులైన వారు తిరిగి లేస్తారు. ప్రభువు భూమి మీద అడుగిడినప్పుడు ఓల్డ్ టెస్ట్మెంట్ సెయింట్స్ అండ్ ఈ హతసాక్షులు వాళ్ళు తిరిగి ఉనికిలోనికి వస్తారు, సజీవులై లేస్తారు.
కనుక వారు ప్రభువుతో కూడా రాజ్యం చేస్తారు. అందుకని రాజ్యసువార్త సకల లోకాన ప్రకటించబడాలన్నాడు. యూదులకు ప్రత్యేకముగా యేసు ఆయన ఏ వాగ్దానాలు అబ్రహాము మొదలు చేసుకుంటూ వచ్చాడో వాటి నెరవేర్పులను గురించి మాట్లాడుతూ దాన్ని స్థాపించడానికి తాను వచ్చానని ప్రకటన చేస్తూ వచ్చాడు. నా యందు విశ్వాసం ఉంచండి, తండ్రి నన్ను పంపించాడు, మీ రక్షణార్థం పంపాడు అంటే they did not believe him. వాళ్ళు నమ్మలేదు, వాళ్ళు తోసేశారు, వారు ఆయన్ని సిలువేసి చంపేశారు. They denied Christ. సువార్త లోకమందంతటా వెళ్ళుటకు సావకాశం కలిగింది. వాక్యాన్ని ముగిస్తున్నాను. రేపటి వాక్య ధ్యానమున 36వ వచనము, ఆయన సమూహములను చూచినప్పుడు వారు కాపరి లేని గొర్రెల వలె విసిగారు, చెదిరి ఉన్నారు. యేసు వారి మీద కనికరపడ్డాడు. కనుక రేపటి దినం ఆ ధ్యానంలోనికి వెళదాం, ప్రార్థన చేద్దాం. నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం నాగన్నగూడెం వాస్తవ్యులు తనగాల భాను తేజస్విని గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు దానియేలు జయమ్మ గారు, సోదరుడు భరత్ చంద్రవదన్, విద్యానగర్ వాస్తవ్యులు కుంకాల ఆరోగ్యరాజు గారు, నీలావతి గారు, ఆకాష్ కిరణ్, నాన్సీ కిరణ్ సహకారం ఇచ్చారు. ప్రభువు ఈ కుటుంబాలను దీవించును గాక. వీరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. రేపటి నుండి మాసము అంతము వరకు సహకారులు కావలను ప్రార్థింపమనవి. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. వాక్య ప్రసారము చేసిన బిడ్డలను ఆశీర్వదించి 100 రెట్ల ప్రతిఫలం వారికి ఇవ్వండి. అనారోగ్యముతో నాయన మాట లేకుండా ఉన్న మీ దాసురాలు మా తల్లి గారు పరిపూర్ణమైన ఆరోగ్యము పొంది స్వరాన్ని మరలా తిరిగి రెస్టోర్ చేసుకుని తిరిగి లేచి నిలిచి నడిచే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నా. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మన అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.